ఓం శ్రీమాత్రే నమః. దీపావళి రోజున ఈ కథను వింటే కోటి జన్మల పుణ్యఫలం మరియు ధనవంతులు కాగలరు. ఆ కథ ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. ఒకానొక బ్రాహ్మణుడికి ఏడుగురు కుమారులు. అందరికీ వివాహాలయ్యి వేర్వేరు కాపురాలుంటున్నారు. ఆఖరి కుర్రోడు మాత్రం ఏ వృత్తిలోనూ కుదరలేకపోవడం వలన యాయవారాలు చేసుకుంటూ కటిక దరిద్రంతో కాపురాన్ని ఈడ్చుకెళ్తున్నాడు. ఇలా ఉండగా ఒక శుక్రవారం ఉదయమే శుక్రవార మహాలక్ష్మి ఆ బ్రాహ్మణ కుమారుల ఇళ్లకు వచ్చింది. ఆమె వచ్చేసరికి పెద్ద కోడలు చద్దిదాకా ముందరేసుకుని పిల్లలకి మెతుకులు పెడుతూ తాను ముద్దలు మృంగుతుంది. అది చూసి దీనింటికి ఎందుకొచ్చానా అనుకుంటూ రెండో కొడుకింటికి వెళ్ళగా రెండో కోడలు పాచి వాకిట్లో కూర్చుని పేడ చేసుకుంటుంది. శుక్రవారం మహాలక్ష్మి ముక్కు మూసుకుని మూడో ఇంటికెళ్ళగా ఆ కోడలు పాత గుడ్డలకి మాసిక వేసుకుంటుంది. ఈ ఇల్లు లాభం లేదని లక్ష్మి మరో కుమారుడింటికి వెళ్ళగా అక్కడ నాలుగో కోడలు పాచివాకిట గుంటలో వడ్లోసి దంపుకుంటుంది. లక్ష్మి వేరే వైపు వెళ్ళగా ఆ వేళకి అక్కడ ఐదో కోడలు జుట్టు విరబోసుకుని పేలు కుక్కుకుంటుంది. ఆ బిగువునలాగే పైకి వెళ్ళగా ఆరో కోడలు పాచివాకిట్లోనే పిల్లలకి తలంట్లోసి తాను తలంటుకుంటుంది. అక్కడ కూడా ఉండబుద్ధి కాని లక్ష్మీదేవి మరి కొంచెం ముందుకు రాగా అక్కడ ఏడవ కుమారుడి గుడిసె కనబడింది. ఆ ఏడవ కోడలు అప్పటికే వాకిలంతా నల్లగా అలుక్కుని తెల్లగా ముగ్గులేసుకుని గడపకి తన ముఖానికి కూడా పచ్చగా పసుపు రాసుకుని ఎర్రగా బొట్టు పెట్టుకుని ఉన్న ఒక్క చీరను భర్తకు కట్టుకొనిచ్చి యాయవారానికి పంపి తాను ఆయన రాకకై ఎదురుచూస్తూ తలుపు చాటున కూర్చుని ఉంది. ఆహా, ఇక్కడెంత చక్కగా చల్లగా సుఖంగా శుభంగా ఉందో కదా, నేనిక్కడే సేద తీరుతాననుకుని లక్ష్మీదేవి అరుగు మీద కూర్చుని ఇంట్లో ఉన్న వారెవరో ఇలా బయటకు రండి అని పిలిచింది. అందుక తలుపు చాటున కూర్చున్న తరుణీమణి, అమ్మా, మా ఇంటి కట్టుబట్ట ఒక్కటే ఉంది. దానిని మా ఆయన కట్టుకొని యాయవారానికి వెళ్ళారు. ఆయన వచ్చే వరకు నేను బయటకు రాలేనని చెప్పింది. అది విని లక్ష్మీదేవి ఆమెకొక చీరను లోపలికి అందించింది. అది కట్టుకుని బయటకు రమ్మంది.
ఆ పిల్ల అలాగే రాగా లక్ష్మీదేవి, అమ్మాయి, నాకొక సోలెడు బియ్యం అన్నం వండిపెట్టు అని అడిగింది. అందుకా చిన్నది, తల్లి, నా పెనిమిటి యాయవారపు నుంచి వస్తేనే గాని ఇంట పిడికెడు బియ్యమైనా లేదు అంది. అప్పుడు శ్రీదేవి చిరునవ్వు నవ్వి, అయితే నువ్వు షావుకారు వద్దకు వెళ్ళి మా ఇంటికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చిందని చెప్పు, కావలసిన ఉప్పులు పప్పులు అడిగి తెచ్చుకోమని పంపించింది. ఏడో కోడలు వెళ్ళి అలా అడగగానే షావుకారు అగ్గగ్లాడిపోతూ అన్ని సరుకులు ఇచ్చి పంపించాడు. అదేవిధంగా తెలకలింటికి వెళ్ళి తెలగపిండి తైలాలు, కంచరింటికి వెళ్ళి బిందెలు వగైరా పాత్రలను, సాలె ఇంటికి వెళ్ళి మంచి వస్త్రాలను తెచ్చుకుంది. ఆ ఇల్లాల సామగ్రులన్నీ ఇంటబెట్టి నవగాయ పిండి వంటలతోటి నాలుగు కూరలతోటి శుక్రవార మహాలక్ష్మికి సుష్టుగా భోజనం పెట్టగా ఆమె తృప్తిగా తిని అరుగు మీదనే నిద్రపోయింది. ఆ రోజు ఆమె భర్తకు ఊరివారంతా పిలిచి మరీ యాయవారము మియ్యడంతో మోయలేనన్ని బియ్యం కూరానారలతో ఎడమూట పెడమూటలతో వచ్చాడు. రాగానే ఈ ఇల్లాలతనికి షడ్రోసపేతంగా భోజనం పెట్టింది. అతను కూడా ఎంతో ఆనందంగా తిని అవన్నీ ఎలా వచ్చాయని అడిగాడు. మనింటికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చిందని చెప్పిందామె. ఓహో అని పడుకుండిపోయాడు అతను. అంతలో మహాలక్ష్మి లేచి తానింకా బయలుదేరతానని చెప్పగా రాత్రి దాకా ఉండి భోజనం చేసి వెళ్ళమన్నదా కోడలు. లక్ష్మి సరేనంది. రాత్రి భోజనానంతరం ఆమె వెళ్ళిపోతాననగా చీకటిలో వెళ్ళవద్దు, వెలుగొచ్చాక రేపు ఉదయమే వెళ్ళమంది. సరేనని ఆ లక్ష్మి ఆ రాత్రి అక్కడే పడుకుంది. ఓ రాత్రి వేళ నిద్ర లేచి, అమ్మాయి, కడుపు నొప్పిగా ఉంది, ఒక్కసారి వీధిలోకి వెళ్ళి వస్తానని చెప్పగా కోడలు, చీకట్లో పురుగు పుట్ర ఉంటాయి, వీధిలోకెందుకు, ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఇంట్లోనే ఏదో ఒక మూల కూర్చోమంది. మహాలక్ష్మి అలాగే చేసింది. ఆ రాత్రి అంతా నిద్రపోతుండగా మహాలక్ష్మి లేచి ఇంట్లో నాలుగు మూలలా కూర్చుని తెల్లారి బ్రాహ్మణ దంపతులు లేచే లోపల మాయమైపోయింది. ఉదయం నిద్ర మేలుకొనగానే ఇంటి మూలలు శుభ్రం చేయడం కోసం ఆ గృహిణి చేట చీపురు తీసుకుని వచ్చి చూడగా నాలుగు మూలల నాలుగు బంగారు కుప్పలున్నాయి. ఆమె వాటిని పెద్ద పళ్ళెరంలో పెట్టి పైకెత్తి పట్టి, నా పాలి శుక్రవారపు మహాలక్ష్మి నన్ను కరుణించిందోహో అంటూ ఆనందంతో కేకలు వేయసాగింది.
ఆ కేకలకు నిద్రలేచిన భర్త జరిగినది తెలుసుకుని ఆనందించాడు. అది మొదలు జీవితాంతం ఆ దంపతులు శుక్రవారం పూట పూజ చేసుకుంటూ అనతి కాలంలోనే ఆ ఊరందరిలోనూ ధనవంతులయ్యారు. మనం ఏమి చేయాలంటే శుక్రవారం ప్రాతకాలమే లేచి పాచి వగైరాలు చేసి వాకిలి నల్లగా అలికి తెల్లగా ముగ్గులు పెట్టి ఇంట్లో నాలుగు మూలలా అలికి ముగ్గులు పెట్టి తల దువ్వుకుని కాటుక పెట్టుకొని పసుపు రాసుకుని కంఠస్నానం చేసి బొట్టు పెట్టుకొని మహాలక్ష్మిని పూజించి ఒక ముత్తైదువుకు తలంటు పోసి శక్తి ఉంటే భోజనం కూడా పెట్టి ఒక క్రొత్త రవికల గుడ్డను దక్షిణ తాంబూలాలతో వాయనమివ్వండి. ఇలా చేస్తే లక్ష్మి మీ ఇంటనే కూర్చుని ఉంటుంది. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. మరిన్ని కథలు, స్తోత్రాలు, మంత్రాల కోసం నా ఛానల్ని వీక్షించగలరు. ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మ్యై విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రితతారకాయై నమో వహ్నిజాయై నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠిస్తే అతి శీఘ్రంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఓం శ్రీమాత్రే నమః.